మన ఛానల్ పేరు ఏంటి?
Ravi Prayanam 111.
Exactly. Please subscribe Ravi Prayanam 111.
Please subscribe Ravi Prayanam 111.
ఆ పిల్ల ఒకటి చెప్పింది,
చెప్తుంది.
ఇంకొకసారి please subscribe.
Subscribe me Ravi Prayanam 111. Okay okay, last time మీరు కట్
కరెక్ట్, అది కరెక్ట్. అందరికీ నమస్కారం, welcome to my channel Ravi Prayanam 111. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా మనం వెళ్తున్నామండి kona Mallikarjuna Swamy temple. ఇది బెంగళూరు హైవే మధ్యలో ఉంటుంది, బెంగళూరు హైదరాబాద్ హైవే మధ్యలో ఉంటుంది. అది దాన్నే టింబక్ట్ అని కూడా అంటారు. ఈ ప్లేస్ని టింబక్ట్ అంటారు. దీని గురించి నేను మీకు తర్వాత చెప్తాను. సో ఇలా వెళ్తే అడవిలో మధ్యలో పచ్చని చెట్ల మధ్య ప్రకృతి రమణీయంగా ఉంటుందండి ఈ kona Mallikarjuna Swamy temple. దీన్నే న్యామద్దల కోన అని కూడా అంటారు. సో అక్కడికి వెళ్ళి స్వామిని దర్శించుకుందాం. గుడి గురించి చాలా బాగుంటుంది, గుడి పరిసరాలు, గుడి వాతావరణం అంతాను. అక్కడికి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. గుడి మొత్తం చూద్దాం రండి. చూసారు కదండి న్యామద్దల కోన, దీన్నే kona Mallikarjuna స్వామి దేవాలయం అని కూడా అంటారు. మీరు చూడొచ్చు, చుట్టూ కొండలు, కొండల మధ్యలో ఉన్న గుడి. సో ఇదైతే మనకి మెయిన్ temple kona Mallikarjuna స్వామి. మల్లికార్జున స్వామి అంటే ఎవరు కాదండి, ఆ పరమశివుడు. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. ఇక్కడ ఎప్పుడెప్పుడు ఏమేమి జరుగుతాయి, ఆ పూజలు ఎలా ఉంటాయి, సో అన్ని ఆ స్వామివారిని అడిగి తెలుసుకుందాం రండి.
ఇదేనండి kona Mallikarjuna స్వామి దేవాలయం. అది గర్భగుడి మనకు కనిపిస్తుంది కదా, అది ఇక్కడంతా ఆలయ ప్రాంగణం అన్నమాట. చాలా చాలా వెల్ మెయింటెనెన్స్, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మీరు చూడొచ్చు. ఓం నమః శివాయ అని అందరూ అనుకోండి. ఎంత బాగున్నారు చూడండి స్వామి. శివలింగం మీరు ఎక్కడా చూసిండాలి ఇటువంటి శివలింగం. చుట్టూ విగ్రహాలు కూడా ఉన్నాయి. అంటే స్వామివారి పీఠం మీద ఆ లింగానికి చుట్టుపక్కల 4 విగ్రహాలు ఉన్నాయి. దాని గురించి స్వామిని అడిగి తెలుసుకుందాం, దాని విశిష్టత ఏంటి, గుడి విశిష్టత ఏంటి అని కూడా తెలుసుకుందాం. మీరైతే ఇప్పుడు స్వామిని దర్శించుకోండి. అంతరాలయం చాలా అంటే చాలా పరిశుభ్రంగా పెట్టారు. చూశారు కదండి, పరమశివుడు గర్భాలయంలో చాలా అద్భుతంగా ఉన్నారు స్వామి. సో పూజారి గారు మనతో ఉన్నారు. గుడి గురించి, గుడి విశేషాల గురించి, లింగం చాలా అంటే చాలా ప్రత్యేకంగా ఉంది ఇక్కడ. సో ఆ లింగం విశిష్టత గురించి కూడా తెలుసుకుందాం. ఎప్పుడెప్పుడు ఏమేమి జరుగుతుంది అనేది కూడా, అంటే ఏ సందర్భంలో ఏ పండుగ చేసుకుంటారు, ఈ ఉత్సవాల గురించి అడిగి తెలుసుకుందాం స్వామి వారిని. స్వామి, మీ పేరు స్వామి?
నా పేరు పోతన్న.
పోతన్న స్వామి గారు.
నేను 1960లో నుంచి ఇక్కడ, చిన్నతనం నుంచి ఇక్కడ ఉన్నాను.
1960 అంటే దాదాపు 50 60 ఏళ్ళు.
60 ఏళ్ళు. చిన్నతనం
65 ఇయర్స్ నుంచి స్వామి చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నారండి.
అవును. ఇక్కడ kona అమ్మ అని అంజనీదేవి ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్ చేసింది అమ్మ. ఆ అమ్మ తా నుంచి ఉన్నాం మేము.
ఉన్నారు.
మళ్ళీ విష్ణుదాస్ స్వామిని ఉత్తరప్రదేశ్ నుండి అతను 75లో వచ్చాడు ఇక్కడ.
ఓకే.
ఆయన వచ్చి ఇక్కడ అంతా ఇంతవరకు డెవలప్మెంట్ చేసినాడు. అతను వచ్చేసి 3 సంవత్సరాలైంది కరోనాలో పాపం పోయినాడు.
ఓకే.
అతను ఇక్కడ నిలబడి ఈ కరెంట్లు, రోడ్లు అంతా బాగా అంతా ఇంప్రూవ్మెంట్ చేసినాడు. 1950లో అమ్మ వచ్చింది, కోనమ్మ. ఇది గుడి పాత temple అన్ని.
ఇక్కడ ఇది ఈ ఏరియా వచ్చేసి పెనుగొండ మండలం. ఇక్కడ పల్లె వెంకటగిరి పాలెం అని ఉంది, ఆ దానికి సంబంధం ఇదంతాను. అక్కడ ఉంటే ఆ అమ్మ ఇక్కడ వచ్చేసి ఘోరమైన అడవి తపస్సు చేసుకొని ఆ అమ్మ ఇక్కడే ఉన్నది. ఇక్కడ భక్తులంతా సహకారంతో అమ్మ ఈ పాత గుళ్ళు ఇవంతా చూసుకొని ఇవంతా చేసుకొని ఉంటా అంటే కొంత రోజులకి అమ్మ కొంచెము వయసు అయిపోయినిచ్చి ఆరోగ్యం క్షీణించింది. అప్పుడు అమ్మ చెప్పేది, వేరే వాళ్ళు భక్తులు వచ్చి అమ్మ నీ ఆరోగ్యం బాగాలేదు కదా, ఎవరు మళ్ళీ ఇదంతా బాధ్యత తీసుకుంటారని అడిగితే వస్తాడు ఒక బాలుడు వస్తాడు ఉత్తర దేశం నుండి, ఆ బాలుడు నాకింటి ఇంకా బాగా ఇంప్రూవ్మెంట్ చేస్తాడంటే అతను వచ్చినాడు.
ఆయన పేరు ఇందాక చెప్పారు.
విష్ణుదాస్ స్వామి.
విష్ణుదాస్ స్వామి.
విష్ణుదాస్ స్వామి. అతను వచ్చేసి ధర్మవరం వచ్చి పుట్టపర్తి, పుట్టపర్తి వచ్చి అక్కడ బ్రాహ్మణపల్లి అని దస్తగిరి టీచర్ ఉంటే అతను పిలుచుకొని వచ్చి వెంకటగిరిపాలెం నాగిరెడ్డి అని అతను పిలుచుకొచ్చి కోనలో ఇస్తున్నాడు. అప్పుడు అమ్మ ఆరోగ్యం బాగాలేకుంటే హైదరాబాద్ వెళ్ళేది, ఒక డాక్టర్ సుకన్యమ్మ అని శిశురాలు తీసుకుపోయినారు. మళ్ళీ వచ్చి చూస్తే ఈ స్వామి గుణాలు ఈ స్వామిని చూసి బ్రహ్మచారి, పెళ్లి లేదు. అప్పటికే ఋషికేశంలో తపస్సు చేస్తాడు ఒక సంవత్సరం.
ఎవరు?
అప్పుడు ఆ స్వామి విష్ణుదాస్ స్వామి.
విష్ణుదాస్, ఓకే.
ఇక్కడ పుట్టపర్తి రావడము ఆయనకి ఇక్కడికి ఉంది, ఇక్కడ ఏ జన్మలోనో ఇక్కడ చేయాలనే ఫలితం ఉంది ఆయనకి.
రాసిపెట్టి ఉంది.
ఆ దేవుడు అట్లా సంకల్పంతో పిలుచుకొని వచ్చినాడు. అప్పుడు అమ్మ చూస్తానే అతన్ని సరే స్వామి ఉండండి అని అమ్మ చూసింది. ఆ గుణగణాలన్నీ చూసి స్వామి మీరు ఇక్కడ ఉండండి అని చెప్పేసి ఆ స్వామిని ఇక్కడే ఉంచుకొని కొన్ని భక్తులకి అందరికీ కొంచెం అందరికీ ప్రేమగా ఆ స్వామిని పరిచయాలు చేపించేసి కొద్ది క్షణానికి అమ్మకి ఆరోగ్యం చెడిపోతే అమ్మ కాలం అయిపోయింది. హైదరాబాద్ పోయి అక్కడ వేణుగోపాల్ అని ఉంటే శిశువులు అక్కడ కాలం అయిపోయింది. అప్పుడు ఆయన వచ్చేసి ఇవన్నీ పల్లెలో అందరూ కలిసి స్వామి సహకారంతో స్వామిని ఇక్కడ అన్నిటికీ బాధ్యతలంతా పెట్టేసి స్వామిని పెట్టినారు విష్ణుదాస్ స్వామి. 70 ఏళ్ళ అమ్మ కాలం అయిపోయింది. 75లో స్వామి వచ్చినాడు, 70 ఏళ్ళ అమ్మ కాలం అయిపోయింది. అప్పుడు ఈ బాధ్యతలను తీసుకొని అప్పుడు స్వామి వచ్చినాడు, ఏమి లేవు, కరెంట్ లేదు, రోడ్లు లేవు, ఇవంతా ఇంప్రూవ్మెంట్ లేదు. అమ్మ ఊరికే ఏదో చిన్నగా రూములు అవి చూసుకొని వచ్చిన భక్తులకి ఇచ్చిన ఒక డొనేషన్తోనే అందరికీ భోజనాలు అవి పెట్టి అంత చేసినారు. చేస్తానే అప్పుడు ఆ స్వామిని చూస్తానే పెట్టుకొని రాంగ్ రాంగ్ స్వామికి పరిచయం అయిపోయి వచ్చిన వాళ్ళతో ఇక్కడ ఎవరైనా ఒక్క రూపాయిని నిస్వార్థంగా ఇక్కడే ఆ డొనేషన్, బ్రహ్మచారి పెళ్ళి లేదు స్వామికి. అట్లే అందరి సహకారంతోనే స్వామి ఇక్కడే నిలబడి ఈ బాధ్యతలన్నీ తీసుకొని.
స్వామి స్వతహాగా పూజారా లేకపోతే ఆయన హెడ్ అంటే ఇక్కడ డెవలప్మెంట్ చేయడానికి హెడ్, డెవలప్మెంట్ హెడ్.
స్వామి హెడ్ ఊరికే స్వామి బ్రహ్మచారి డెవలప్మెంట్ మాత్రం స్వామి డెవలప్మెంట్ ఇచ్చిన భక్తులకి పోయేది అంత సహకారంతో చేసేది. పూజారులు అంటే అంత మేమంతా చూసుకునే వాళ్ళంతా, స్వామి మాత్రం అంత పీఠాధిపతి ఉన్నట్ల.
అవునవును. చూశారు కదండి, స్వామి అంటే 1975లో విష్ణుదాస్ స్వామి ఇక్కడికి వచ్చి ఇదంతా డెవలప్ చేశారంట.
అవును.
ఈ లింగాలు కాకోకుండా ఈ లింగం పైన నాలుగు పక్కల నాలుగు విగ్రహాలు ఉన్నాయి.
ఇక్కడ విష్ణువు, అక్కడ సూర్యుడు, వినాయకుడు, పార్వతి, మధ్యలో శివుడు, శివ పంచాయతీ.
ఓకే, ఓకే, శివుడు. ఎందుకు స్వామి ఈ విగ్రహం ఎలాగ
అది ఒక్కో చోట పెట్టినారంట అట్లా. అందుకే ఈ పీఠం కూడా ముందు ఇట్లే ఉంటే ఆ పీఠం ప్రకారం ప్రతిష్ఠ చేసినారు స్వామిని.
ప్రతిష్ఠించారు? సో ఈ కోనలో ఉత్సవాలు ఎప్పుడు జరుగుతాయి స్వామి?
ఉత్సవ మహాశివరాత్రి వైభోగంగా జరుగుతారు. వేల మంది వస్తారు ఇక్కడ పల్లెలలో అంతాను. ఆ రోజు శివపార్వతి కళ్యాణం ఉంటుంది, తర్వాత స్వాములు ఉపన్యాసాలు, తర్వాత భజనలు, ఇట్లా అవన్నీ ఉంటాయి. ఇంకా తర్వాత నేను చెప్పితే కదా అప్పుడు స్వామి చంద్రస్వామిని ఇక్కడ ఉన్నారు ఇప్పుడు బాధ్యత ఆ స్వామి. ఓం శివాయ నమః. జై రమారమణ గోవింద గోవింద, మల్లికార్జున స్వామి పాదాలు గోవింద గోవింద. ఓం అకాల మృత్యం సర్వవ్యాధి నివారణం పాదోదకం పావనం శుభం. శివాయ నమః. భగవతి వాసుదేవాయ నమః. ఓం నమః శివాయ.
మీరు చూస్తున్నారు కదండి పాండురంగ స్వామి దేవాలయం. మన ఛానల్లో ఫస్ట్ టైం చూపిస్తున్నాం ఆలయం. ఇక్కడ పాండురంగ స్వామి అండి, చాలా పవర్ఫుల్ స్వామి. ఫస్ట్ టైం చూపిస్తున్నాం మన ఛానల్లో పాండురంగ స్వామిని, దర్శనం చేసుకోండి. మనకి అక్కడ మెయిన్ శివాలయం అండి. శివాలయం పక్కన పాండురంగ స్వామి గుడి ఉంటుంది. ఆ పాండురంగ స్వామి గుడి పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. చూద్దాం, మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయిని శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. చూశారు కదండి, ఇక్కడ కణ్వ మహర్షి, ఇక్కడ అంజనీదేవి గారు. ఇందాక ముత్యాలమ్మ గారు మనకు చెప్పారు కదండి, స్వామివారు కూడా చెప్పారు కదా. అదే నేనైతే ఏమనుకున్నానంటే వీరబ్రహ్మేంద్ర స్వామి అనుకున్నానంటే, కానీ కాదు. ఈ ఆశ్రమానికి కణ్వాశ్రమము అంటారు, kona కణ్వాశ్రమము అంటారు. ఎందుకంటారు అంటే కణ్వ మహాముని, కణ్వ మహర్షి ఇక్కడ తపస్సు చేశాడు కాబట్టి ఇక్కడ ఆ పేరు వచ్చింది కణ్వాశ్రమము అని. సో ఈమె అంజనాదేవి గారు, ఇందాక చెప్పారు కదా, ఆమె 1950లో అమ్మవారు ఇక్కడికి వచ్చి శిథిలావస్థలో ఉన్న ఈ ప్రదేశాన్ని ఆమె డెవలప్ చేశారనమాట. సో ఆమె విగ్రహమే ఇది. సో అక్కడ కణ్వ మహాముని. చూశారు కదండి ఆశ్రమం ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా ఉంది ఏరియా. సో anantapur నుంచి మనకు కొంతమంది భక్తులు అయితే ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మీ పేరు ఏం పేరుమా?
వందన.
వందన. మీ పేరు?
శరణ్య.
మీ పేరు మేడం?
జయశ్రీ.
నీ పేరు?
యోగి నరసింహ.
యోగి నరసింహ. ఎక్కడి నుంచి మేడం?
anantapur.
anantapur.
Madam lecturer అంట. చూడు, మీకు ఎప్పుడన్నా మీకు డెఫినెట్గా ఉపయోగపడతారు మేడం. మేడం ఎక్కడ మేడం?
పాలిటెక్నిక్ కాలేజ్లో లెక్చరర్, anantapur.
anantapur లో పాలిటెక్నిక్ కాలేజీలో లెక్చరర్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మేడం అడగండి డెఫినెట్గా. మీరేం చేస్తున్నారమ్మా?
మేము డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుతున్నాం.
Second year. మీరు లెక్చరర్, వీళ్ళు మీ స్టూడెంట్సా?
ఎస్.
అవునా? నువ్వు కూడా?
ఎస్ మా మేడం.
నువ్వు డిప్లొమా? ఓకే. రే నువ్వు డిప్లొమానారా?
మా తమ్ముడు.
<laughs> మేడం, ఫస్ట్ టైం రావడం ఇక్కడికి?
First time.
Okay, ఎలా ఉందండి?
బాగుంది,
చాలా బాగుంది.
చాలా పీస్ఫుల్గా ఉంది కదా. అసలు ఇంత మనకు దగ్గరలో ఇంత మంచి ప్లేస్
ప్లెజెంట్గా ఉంది.
అస్సలు లేదు ఇక్కడ.
చాలా దొరకదు ఎక్కడ కదా. సో ఇది కోనేరు, స్వామివారి దగ్గర ఇక్కడ కోనేరు, జనాలు ఇక్కడ స్నానాలు చేస్తారంట. ఇక్కడ మనకి ఒక ఫేమస్ బావి ఉందండి ఇక్కడ. సో ఇక్కడ మీరు చూడొచ్చండి, అక్క దేవతల పూజా బావి. సో ఇందులో ఎవరికైతే ప్రవేశం లేదు, కాళ్ళు కడుక్కోవడం కానీ లేకపోతే ఇలాంటివి ఏమైనా ఉంటాయి కదా, అలాంటివి ఏమీ ఉండకూడదు ఇక్కడ. చూడొచ్చు, లోపల తామర పూలు వాటి ఆకులు అయితే మనకు కనిపిస్తాయి. చుట్టూ కొండలు, బావి, ఫుల్ వాటర్ ఉన్నాయి. ఇలా temple నుంచి మధ్యలోకి ఇలా వస్తే మనం అక్కడ కోనేరు ఉంది కదండి, కోనేరు బావి చూసాము. ఇలా పైకి వెళ్తే మనకి విష్ణుదాస స్వామి మందిరం అయితే వస్తుంది. ఓ చాలా హైట్ ఉంది కదా స్వామి ఇది, ఇంతకుముందు ఇవంతా లేకపోయా.
అవును, వచ్చారు ఆవిడే ఎప్పుడన్నా.
చూడొచ్చు కదా మీరు, మనకి కొబ్బరి చెట్లు, ఆ పైన ఉన్నది స్వామివారి మందిరం.
స్వామి కూడా సమాధి అక్కడే. రండి, ఫోన్ చేసి
చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
మళ్ళీ తీసుకోండి రండి.
స్వామికి దగ్గరుండి మనకంతా చూపిస్తున్నారు.
ఇదంతా అడవి, స్వామి వచ్చి ఇదంతా ఇంప్రూవ్మెంట్ చేసి
ఇలా వెళ్ళి మనం చూద్దాం. పైన శ్రీకృష్ణుడు కూడా ఉన్నారు.
మళ్ళీ పైకి పోయి స్వామి కిటికీలు ఉన్నాయి కదా, ఆడపోయి తీసుకోండి, ఏం తప్పలేదు. ఇదంతా గోశాలది, ఇక్కడ ఏదో పెన్నెంట్లోది ఇది ఉంటుంది గోశాల.
ఇక్కడ గోశాల అంట, రెండు ఆవులు అయితే కనిపిస్తున్నాయి మనకి.
ఇక్కడ సేవ చేసిన వాళ్ళు సమాధులు అంతే. ఇక్కడ సేవ చేసింటారు కదా వాళ్ళంతా.
అవునాను సార్. ఇక్కడ మనకి అన్నదాన సత్రం అంటండి. స్వామి మనల్ని దగ్గరుండి పిలుచుకొస్తున్నారు. ఎండకి పాపం చెప్పులు లేవు ఏం లేవు, అలాగే వస్తున్నారు స్వామి. ఇది వంటశాల, చాలా పెద్దగా ఉంది, చాలా విశాలంగా ఉంది.
అన్నదానము, అన్నదానం
సార్ ఇక్కడ రూమ్లు ఏం స్వామి, పెళ్ళిళ్ళు జరుగుతాయి ఇక్కడ?
రూమ్లు ఎవరైనా భక్తులకి ఎవరికన్నా వచ్చిన పెళ్ళిళ్ళు కూడా అవుతూ ఉంటాయి.
పెళ్ళిళ్ళు ఏమైనా జరుగుతాయి?
ఎవరైనా భక్తులకి ఎవరికన్నా ఇస్తారు మనకు వచ్చిన అలాంటి వాళ్ళు భక్తులకి కొండరు కడుక్కొని జరుగుతుంది.
ఓకే. ఇక్కడ నిత్యానందానం జరుగుతూ ఉంటుందా స్వామి?
ఎవరు వచ్చినా భోజనం ప్రతిరోజు.
భోజనం ఉంటుంది ప్రతిరోజు ఉంటుంది.
పొండాడు ప్లేట్లు తీసుకొని.
కొంచెం కొంచెం కొంచెం.
చూడొచ్చు, మనకి రైస్, ములక్కాయ పులుసు ఉంది. ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుందంటండి. ప్రతిరోజు ఇక్కడికి వచ్చిన భక్తాదులకి అన్నదానం అయితే చేస్తున్నారు. నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, మీకు చాలా వీడియోలు కూడా చూసింటారు, అన్నదానం కంటే గొప్పది ఏదీ లేదు. ఎక్కడికి వచ్చినా ఈ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని తినాలి. మనం అదే చేద్దాం ఇప్పుడు. రండి కూర్చొని తిందాం. విష్ణుదాస మందిరం. సో ఈయనేనండి 1975లో ఉత్తరప్రదేశ్ నుంచి ఇక్కడికి వచ్చి ఇదంతా డెవలప్ చేశారని ఇందాక స్వామివారు మనకు చెప్పారు. చాలా బాగుంది విష్ణుదాస స్వామి అండి. ఇందాక స్వామివారు చెప్పారు కదా మనకి, 1975లో ఉత్తరప్రదేశ్ నుంచి ఇక్కడికి వచ్చిన విష్ణుదాస్ స్వామి. సో ఇక్కడే ఆయన స్వర్గస్థులయ్యారు. చుట్టూ పచ్చగా ఉంది. ఇక్కడ శ్రీకృష్ణుని విగ్రహం. సో ఇది విష్ణుదాస మందిరం. సో ఇక్కడ విష్ణుదాస స్వామి గారి ఆరాధన ఏప్రిల్ 29వ తేదీ జరుగుతుందంటండి ప్రతి సంవత్సరం. ఇప్పుడు వచ్చే 29వ తేదీ ఇక్కడ ఆరాధన జరుగుతుంది. విశేషంగా భక్తులు వస్తారంట. సో ఆయన 2020 కరోనా టైంలో ఆయన స్వర్గస్థులయ్యారని చెప్తున్నారు. చూసారు కదండి పనసకాయ చెట్టు ఎంత పెద్దగా ఉందో, మామిడి గుత్తులు కదా కాసినట్టు కాసాయి ఇవి చెట్లు. అబ్బబ్బబ్బ చాలా పెద్దగా ఉంది. మీరు పైకి చూడొచ్చు, ఒక 40-50 ఫీట్ పైనే ఉంటుంది చెట్టు. ఎంత బాగున్నాయంటే ఇవి. కాకపోతే అన్నీ పచ్చివి. దీన్ని అయితే కోసేయాలని ఉంది కానీ నాకు పూజారి కొడతాడేమో అని ఊరికే ఉన్నా. అడుగుదాం డెఫినెట్గా, వాళ్ళు ఏం చెప్తారో చూసి. చూసారు కదండి temple ఎంత బాగుందో. చాలా ఓపెన్ ప్లేస్, అంటే నడి అడవి మధ్యలో ఈ temple ఉంది. ఎంత ప్రశాంతంగా, ఎంత ఫ్రెష్ ఎయిర్ అంటే ఇక్కడ ఈ చెట్ల మధ్య ఫుల్ ఆక్సిజన్ అనమాట. మనం ఇక్కడ ఒక 1 మంత్ ఉన్నామంటే మనం టోటల్ రిఫ్రెష్ అయిపోతాం, టోటల్ న్యూ పర్సన్ అయిపోతాం డెఫినెట్గా. అంటే మనం ఉండే పొల్యూషన్కి మనం బతికే బతుకు అసలు లైఫే కాదనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఆ జాబు, ఆ టెన్షన్స్ అవన్నీ వదిలేసి కనీసం ఒక 1 మంత్ కన్నా ఒకసారి ఇలాంటి ప్లేసెస్కి వచ్చి ఈ బ్యూటిఫుల్ ప్లేసెస్లో, ఈ పీస్ఫుల్ ప్లేసెస్లో ఉంటే మనం డెఫినెట్గా రిఫ్రెష్ అవుతాం, న్యూ పర్సన్గా తిరిగి ఇంటికి వెళ్తాం. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మన ఛానల్ గురించి ఇంకా 100 మందికి తెలియాలి, ప్లీజ్ షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Ravi Prayanam 111. Bye. ఇది పట్టుకో మనం సెంటర్లో. ఓకే.
చూసారు కదండి వీడియో ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇంతవరకు మనం తీసిన వీడియోస్ నాకైతే ఇది ఒక బెస్ట్ వీడియో అనిపిస్తుంది. సో వీళ్ళందరూ మనతో పాటు ఉన్నారు. మన ఛానల్ పేరు ఏంటి?
Ravi Prayanam 111.
Exactly. Please subscribe Ravi Prayanam 111.
Please subscribe Ravi Prayanam 111.
ఆ పిల్ల ఒకటి చెప్పింది,
చెప్తుంది.
ఇంకొకసారి please subscribe.
Subscribe me Ravi Prayanam 111. Okay okay, last time మీరు కట్ చేసినట్టు అది కూడా కట్.
కరెక్ట్, అది కరెక్ట్. అట్లేను ఆన్ చేస్తాను చెప్పురా. Please subscribe
Ravi Prayanam 111.
Nice, ఇప్పుడు సౌండ్ వచ్చింది బాగా. బాయ్. అందరికీ నమస్కారం, welcome to my. ఏరా ఎట్లా పోతాను?